నమస్తే. ప్రతిరోజు ఉదయం వేడి నీళ్ళలో నిమ్మరసం కలుపుకొని తాగితే అది చాలా అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. ఇందులో ఉన్న పోషకాలు అటువంటివి అన్నమాట. అన్నింటికీ మించి కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా, అంటే స్టోన్స్ ఫామ్ కాకుండా ఇది నివారిస్తుంది. ఆ రకంగా మనకు చాలా ఈ మేలు చేస్తుంది. ఎందుకంటే దీంట్లోని సిట్రిక్ యాసిడ్ కిడ్నీలో రాళ్ళు ఏర్పడకుండా అవాయిడ్ చేస్తుంది అన్నమాట. అది మనకు చాలా ఉపయోగం. అట్లాగే మనకు హైడ్రేషన్, అంటే మనల్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. ఇమ్యూనిటీ బూస్టప్, మన ఇమ్యూనిటీ పెరుగుతుంది. బరువు కంట్రోల్లో ఉంచడానికి, మన స్కిన్ హెల్త్ అంటే చర్మ ఆరోగ్యానికి కూడా ఇది మేలు చేస్తుంది. బ్లడ్ ప్రెషర్ని కూడా ఇది కంట్రోల్లో ఉంచుతుంది. బీపీ కంట్రోల్లో ఉంటేనే మనం పనులు సాఫీగా చేసుకోగలం. కాబట్టి చాలా రకాలుగా ఈ కాంబినేషన్ మనకి ఉపయోగపడుతుంది. ఈ ఛానల్లో ఇటువంటి ఆరోగ్యానికి అవసరమైన చిట్కాలు, సూచనలు రెగ్యులర్గా చూడటానికి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి. All the best.